హలో అందరికీ, welcome to Teluguthanamu channel. ఈరోజు మా ఇంట్లో బర్త్డేస్ అప్పుడు మా చిన్నప్పుడు చేసే ఒక స్పెషల్ స్వీట్ మీ అందరికీ చెప్తాను. అందరికీ తెలిసిందేనండి, కానీ దీనికి ఈ మధ్య ఒక్కొక్కళ్ళు ఒక్కోలా మాడిఫై చేసి చేస్తున్నారు. కానీ మీరు ఆంధ్రాలో ఏ ఇంటికి వెళ్ళినా రవ్వ లడ్డు ఇలానే చేస్తారు. చిన్నప్పుడు కేక్స్ అవన్నీ ఉండేవి కాదు మాకు. బర్త్డేస్ అప్పుడు రవ్వ లడ్డు లేకపోతే అరటి పువ్వులు చేస్తారు. సో అరటి పువ్వులు ఇంకోసారి చేసుకుందాం. ఈరోజైతే మీకు నేను రవ్వ లడ్డు ఎలా తయారు చేయాలో చూపిస్తాను. కేజీ బొంబాయి రవ్వకి కేజీ పంచదార పడుతుంది, ఒక ఫుల్ కొబ్బరికాయ పడుతుంది. పచ్చి కొబ్బరి తీసుకోవచ్చు, లేదంటే ఎండు కొబ్బరి తీసుకోవచ్చు. ఏదైనా తీసుకొని నేను చూపించినట్టుగా తురుముకొని, లేకపోతే మిక్సీలో వేసుకోండి. మన లడ్డుకి టేస్ట్ మాత్రం మనం రవ్వని వేపుకోవడంలోనే వస్తుంది. కేజీ రవ్వని మనం వేపడానికి స్విమ్లో పెట్టి ఇరవై ఐదు నిమిషాల పాటు ఆపకుండా కలబెట్టాలి. ఆపాము అంటే రవ్వ అడుగంటుతుంది మనకి. రవ్వ మంచిగా వేగిపోయిన తర్వాత ఒక గిన్నెలో వేసుకొని పక్కన పెడదాము. ఈలోపు మనం కొబ్బరిని వేపుకుందాము. దీనికోసం ఒక నాలుగు చుక్కల నెయ్యి అయితే సరిపోతుంది. కొబ్బరిని వేపడం వల్ల దానిలో ఉన్న ఫ్లేవర్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. సో కొబ్బరిని పక్కన పెట్టేసుకుందాం వేపి. ఈలోపు నేను కేజీ పంచదార అన్నాను కదా, కేజీకి కేజీ వేయకుండా మీరు కొంచెం స్వీట్ తినడం తక్కువ అయితే మాత్రం మీ ఇంట్లో వాళ్ళ కోసం కొంచెం పంచదార తగ్గించండి. ఈ టైంలో మీరు ఇక్కడ అంతా కలబెట్టేసిన తర్వాత ఒక్కసారి టేస్ట్ చూడండి. మీకు షుగర్ సరిపోయింది అంటే ఇంక వేయొద్దు. నేనైతే కేజీ కేజీనే వేసేసాను. తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న కొబ్బరి, కొంచెం యాలకుల పొడి వేసి మళ్ళీ ఇంకోసారి కలబెడదాము. ఇది పొడి పొడిగా ఉంది కదా, దీన్ని లడ్డు చుట్టడం ఎలాగా అనుకోక్కర్లేదు. దీనిలో మనం నెయ్యి ఇంకెక్కడ వాడమండి, డ్రై ఫ్రూట్స్ వేపడానికి మాత్రమే వాడుకుంటాము. ఇది కొంచెం అలా కలబెట్టేసి ఈలోపు జీడిపప్పు, కిస్మిస్ అన్నది వేపుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇవి మీరు పైనుంచి అయినా వేసుకోవచ్చు, లేదు అంటే మామూలుగా అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో కీ ఇంగ్రీడియంట్ ఏంటంటే వేడి వేడి పాలండి. వేడి వేడి పాలని ఇందులో వేసి మనం ఇదిగోండి చూసారు కదా, వేయగానే ముద్ద కడుతుంది. అలా కట్టిన తర్వాత ఇందులో కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకొని కొంచెం కొంచెంగా పాలు యాడ్ చేసుకుంటూ కలుపుకుందాము. పాలు మనకేం ఉడకాల్సిన అవసరం లేదు. చూసారు కదా, ఇక్కడ చూపిస్తున్నట్టుగా మంచిగా లడ్డు చుట్టేసేసుకోవడమేనండి. చాలా ఈజీ, చాలా టేస్టీ ఉంటుంది. మనం ఎయిర్ టైట్ కంటైనర్లో కనుక పెడితే రెండు వారాలకు పైనే ఉంటాయి. అండ్ చాలా చాలా టేస్టీ ఉంటుంది. వీటిని లడ్డు చుట్టిన తర్వాత మనం వెంటనే డబ్బాలో పెట్టకుండా ఒక రెండు మూడు గంటలు చల్లారిపోయిన తర్వాత డబ్బాలో పెట్టుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you.